శంషీర్ బాషా అనేటువంటి వ్యక్తి జమాల్పల్లి నివాసి అయి ఉండగా, గత 24, 25 సంవత్సరాల క్రితము జమాల్పల్లిలో 25 సంవత్సరాల క్రితము గోల్చెరువులో హసీనా బేగం అనేటువంటి ఆమెతో వివాహమైనది. వాళ్లకు నలుగురు సంతానం కూడా కలిగినారు. ఒక పాప, ముగ్గురు మగ పిల్లలు. అయితే గత నెల 2 నెలల నుంచి తకరారు పడుతున్నారు. నెల క్రితం కూడా రామాపురం ఎస్ఐ గారు ఇద్దరిని, ఇరువురిని, భార్యాభర్తని ఇద్దరిని పిలిచి మందలించి రాజీ చేసి సర్ది చెప్పి పంపించినారు. పంపించిన కారణంగా వీళ్ళు బాగానే ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో మళ్ళీ 5వ తేదీన, అంటే ఈ నెల 5వ తేదీ, గత 9 రోజులు, 10 రోజుల క్రితము, పోదాం రండి, ఇంటికి కలిసిపోతాము, ఇంటికి రాలే అని చెప్పి ఆమె పిలవడంతో ఆమె పిలుపు మేరకు మళ్ళీ గోల్డ్ చెరువు రావడం జరిగింది అత్తగారింటికి. శంషీర్ బాషా రావడంతో సరేలే అని భోంచేసి ఇంట్లో ఇంకా రెడీ పోయేటప్పుడు ప్లాన్గానే ఉన్నారు. గతంలోనే ముందుగానే ప్లాన్గా ఉన్నారు. తల్లి బిడ్డలు, ఆమె హసీనా బేగం అనే ఆమె శంషీర్ భార్య, ముగ్గురు, అదే ఇద్దరు కొడుకులు, సడుగుని కూతురు షబానా, అట్లాగే వీళ్ళు ముగ్గురి అనుచరులు ఇంకా 10 మంది కలిసి మూకమ్మడిగా చెవుల్లో, ముక్కల్లో, కళ్ళల్లో, నోట్లో కారం విపరీతంగా వేసి ఆమెను కత్తులతో, గొడ్డళ్ళతో దాడి చేసి విపరీతంగా ఒళ్ళంతా గాయపరిచినారు. అట్లాగే రెండు కాళ్ళు ఎముకలు కూడా బాగా పగిలేటట్టు చితకొట్టారు. బాగా ప్రాణాపాయ స్థితిలో ఇప్పుడు రిమ్స్లో వైద్యం పొందుతున్నాడు. వాళ్ళ బంధువులు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లకాయలు వచ్చి వాళ్ళ వాళ్ళతో కలిసి మేము కూడా వచ్చి ఇక్కడ డిఎస్పి గారితో కలవడం జరిగింది. సార్, ఇట్లా మేము 10 రోజుల క్రితం గొడవ జరిగితే కూడా ఈ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు శంషీర్ బాషా అనే అతను. రిమ్స్ నుంచి రిపోర్ట్స్ పోతే కూడా అక్కడ లోకల్గా స్టేషన్లో ఏమీ స్పందన లేదు సార్ అని చెప్పి చంద్రశేఖర్ సార్తో కలవడంతో ఆయన వెంబడే రామాపురం సిఐ గారికి రెఫర్ చేయడం జరిగింది. మీరు రేపు ఉదయం 10 గంటలకు పోయి కలవండి సార్తో, మీరు స్పందిస్తారు, మీకు తగిన న్యాయం జరుగుతుంది, బాధితులకి వెంబడే అరెస్ట్ చేసేటట్టు చూస్తాము సార్, చేస్తానండి, మీరు పోండి అని చెప్పి సార్ చెప్పడంతో గౌరవనీయులైనటువంటి చంద్రశేఖర్ సారు మాకు బాగా సహకరించినారు, స్పందించారు. మాకు రిసీవ్ చేసుకొని రామాపురం సిఐ గారికి కూడా రెఫర్ చేశారు. ఇదంతా బాగానే ఉంది. గత 10 రోజుల తంటే కూడా ఇప్పటి వరకు కూడా ఏమీ స్పందన లేని కారణంగా దయచేసి రామాపురం ఎస్ఐ గారు, సిఐ గారు స్పందించి తగిన న్యాయం చేయాలని, వీళ్ళను దాడి చేసినటువంటి వాళ్ళకి చట్టరీత్యా చర్యలు తీసుకొని వీళ్ళకు రిమాండ్ పంపిస్తే కానీ వీళ్ళకు రక్షణ లేదు. అట్లాగే వాళ్ళ శంషీర్ బాషా అనేటువంటి వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళు కూడా వాళ్ళ భయభ్రాంతులకు గురి అవుతున్నారు. జమలపల్లిలో ఆడ ఊర్లో ఉండటానికి కూడా భయపడుతున్నారు. అట్లాగే రామాపురం ఇక్కడ గోల్జరులో దాడి జరిగితే రాయచోటికి రావాల్సినటువంటి వాళ్ళ పరిస్థితి బాగలేని పరిస్థితిలో హాస్పిటల్ రాకుండా వాళ్ళు కడపకు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి, రాకపోకల మధ్యలో ఏమైనా మా పైన దాడి జరిగితే కూడా మాకు దిక్కులేని పరిస్థితి అనేటువంటి భయభ్రాంతులు గురి అయినారు వీళ్ళు. ఈరోజు కూడా డిఎస్పీ చంద్రశేఖర్ సార్ దగ్గరికి రావడానికి కూడా గోల్జరు దాటుకుని రావడానికి భయపడతా అంటే మేమందరం కలిసి ఎంబడి తీసుకుని బస్సులో రావాల్సినటువంటి పరిస్థితి. సారు ధైర్యం చెప్పారు, మీకేం ఇబ్బంది లేదు, భయం లేదు, సిఐ గారికి నేను చెప్పాను, న్యాయం జరుగుతుంది, మీకు భయపడాల్సిన అవసరం లేదు, మీరు మీ ఇళ్ళల్లో ఉండండి, ఏం అవసరమైనా ఎప్పుడు ఏ జామునైనా సరే మాకు ఫోన్ చేయండి, మేము వస్తాము, స్పందిస్తాము, మేము తగిన న్యాయం చేస్తాము, ఇబ్బంది లేదు, ఫోన్ చేయండి, ధైర్యం చెప్పారు చంద్రశేఖర్ సార్ గారు, డిఎస్పీ రాయచోటిలో ఉన్నటువంటి సార్ గారు. ఇది సోదరా.